హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ రోజు అయితే మీషో నుంచి పర్చేస్ చేసిన బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్ కలెక్షన్ తీసుకొచ్చాను అనమాట. సో ఒకటి కాదు, రెండు కాదండి, టోటల్ ఒక 15 బ్లాక్ బీడ్ కలెక్షన్ తీసుకొచ్చాను. సో ఈ అందమైన కలెక్షన్ నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు వరకు చాలా రోజులు అయిపోయింది మంచి బ్లాక్ బీడ్ కలెక్షన్ చేసి. నాకే ఇప్పుడు చూస్తే మీషోలో చాలా లేటెస్ట్ అండ్ కొత్త బ్లాక్ బీడ్స్ కనిపించాయి అనమాట. అండ్ నేను వేర్ చేసిన బ్లాక్ బీడ్ కూడా చూసారా, మీషోలో పర్చేస్ చేసింది. ఇప్పుడైతే ఇది ఒక్కొక్కటి చూపిస్తూ నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి మాట్లాడతాను. సో ఇలా డైరెక్ట్గా చూపిస్తుంటే క్లారిటీ సరిగ్గా ఉండట్లేదు కాబట్టి నేను బ్యాక్ కెమెరా తిప్పి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ మాట్లాడతాను. అండ్ అవి వేసుకుంటే లుక్ ఎలా ఉంటాయి అనేది ఒక సైడ్ లుక్ యాడ్ చేస్తాను, మీరు చెక్ చేసేయండి. సో బ్లాక్ బీడ్స్ అన్నీ కూడా సూపర్ కలెక్షన్ అండి. మీ అందరికీ బాగా నచ్చి మంచి క్వాలిటీతో తీసుకొచ్చా. అన్ని మీషోలో పర్చేస్ చేసింది. వీటన్నిటి లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చెక్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే నేను క్లియర్గా ఒక్కొక్క బ్లాక్ బీడ్ చూపిస్తూ దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ మాట్లాడతాను.
చూస్తున్నారా ఇంత బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్స్ ఎంత బాగుందో. మనకి ఇక్కడ కలర్ కాంబినేషన్స్ కూడా చూస్తున్నారా, బంగారానికి ఏ మాత్రం తీసిపోదండి, అంత బాగుంది. ఇంకా కెమెరాలో కన్నా రియల్గా చూడడానికి చాలా బాగుందన్నమాట. అండ్ లెంత్ కూడా మీరు చూడొచ్చు, ఇక్కడ బీడ్స్ వచ్చేసి మనకి కంప్లీట్లీ గోల్డ్ బీడ్స్ లాగే ఇచ్చారనమాట. అండ్ లెంత్ కూడా చాలా బాగుంది. ఇక్కడ ఈ గోల్డ్ బీడ్స్ ఇవ్వడం వల్లే ఈ దీనికి ఇంకా హైలైట్ అయిందని నా ఒపీనియన్ అనమాట. చాలా బాగా వచ్చింది. లెంత్ ఎంతవరకు వస్తుందో అనేది కూడా చూపిస్తున్నాను చూడండి. సో పర్ఫెక్ట్ లెంత్ అండి. మనకి నార్మల్గా లాంగ్ బ్లాక్ బీడ్స్ ఎంత లెంత్ ఉండాలి అనేది అనుకుంటే అంతవరకు లెంత్ వరకు మాత్రమే వచ్చిందనమాట. నాకు ఇది చాలా చాలా బాగా నచ్చింది, అందుకే ఫస్ట్ చూపిస్తున్నాను. మీకైతే ఇలా క్లియర్గా కనిపిస్తుంది అనుకుంటున్నాను, చక్కగా చూడండి. పీకాక్స్ డిజైన్తోని ఇవన్నీ కూడా మనకి ఇంకా రియల్గా మీరు ఇక్కడ కెమెరాలో కన్నా మీరు మీ ఇంటికి వచ్చి మీరు పర్చేస్ చేసి ఇంటికి వచ్చాక మీరు రియల్గా చూసాక ఆ ఫీల్ మీకు ఇంకా బాగా అనిపిస్తుంది. అంత బాగుంది రియల్గా షైన్ అంతా కూడా. మనకి స్టోన్స్ అన్నీ కూడా, ఇవన్నీ స్టోన్స్, ఒక్కటి కూడా కుందన్ లేదు, మొత్తం అన్ని స్టోన్సే. చాలా బాగుందండి, ఎక్సలెంట్ క్వాలిటీ. అండ్ దీంతో పాటు మనకి ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు. మీరు ఇలా చూసినట్టయితే చక్కగా ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు. దాంతోపాటు మీకు కావాలంటే మీరు యూజ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. కానీ చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్ కూడా. మనకి క్రిస్టల్ బీడ్స్తో వచ్చింది, సూపర్ క్వాలిటీతో వచ్చింది అనమాట. పీకాక్స్ డిజైన్తో మనకి ఇట్లాగా స్క్రూ డిజైన్తో వచ్చింది, చాలా బాగుంది. ఇది కూడా నచ్చితే ట్రై చేయండి. ఇది మన ఫస్ట్ బ్లాక్ బీడ్స్.
ఇంకా మన నెక్స్ట్ బ్లాక్ బీడ్స్ వచ్చేసి ఇది కూడా మీరు చూస్తున్నారా ఎంత బాగుందో క్వాలిటీ. మీకు ఆ క్వాలిటీ కనిపిస్తుంది కదా, షైన్ ప్యాటర్న్ అంతా కూడా. ఈ మధ్యలో ఏదైతే కలర్ ఉందో దాని ప్లేస్లో ఇంకొక డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. వేరే కావాలన్నా మీరు ట్రై చేయొచ్చు. ఇవన్నీ కూడా మనకి స్టోన్ క్వాలిటీ, క్రిస్టల్ క్వాలిటీ అంతా కూడా మనకి విక్టోరియన్ ఫినిషింగ్ ఏదైతే వస్తుందో యాజ్ it is వచ్చిందనమాట. అండ్ ఇక్కడ లెంత్ వచ్చేసి మనకి నార్మల్ షార్ట్ లెంత్ అనేది ఇచ్చారు. బీడ్స్ లెంత్ అనేది 2-2 లైన్స్ చైన్తో బ్లాక్ బీడ్స్ అనేది ఇచ్చారనమాట. క్వాలిటీ అయితే 100% అండి, అద్భుతంగా ఉంది. డెఫినెట్గా మీరు పర్చేస్ చేసుకోవాలి. అండ్ ఇంకా బ్యాక్ సైడ్ కూడా చూసినట్టయితే మనకి ఇలా వచ్చింది, క్లియర్గా కనిపిస్తుంది కదా. సూపర్ అండి, సూపర్, చాలా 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 బాగుంది.
Highly recommended. దీనికి ఎలాంటి ఇయర్ రింగ్స్ కానీ అలా ఏమి ఇవ్వలేదు, ఓన్లీ ఇలాగా మనకి సింగిల్ బ్లాక్ బీడ్స్ మాత్రమే వచ్చాయన్నమాట. సో మిస్ కావద్దండి, ఎవరికైనా నచ్చితే హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. మన ఛానల్లో black beads collection super hit అయిన కలెక్షన్ అనమాట. ఇది చాలా బాగుంది, నచ్చితే ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇదేనమాట. తక్కువ బడ్జెట్లో, చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో అసలు కెంపులు మనకి పూసలు మనము మంగళసూత్రంలో వేసుకుంటాం కదండి, పూసలు రెడ్ పూసలు అవేనమాట. ఒక్క సింగిల్ లక్ష్మీదేవి అమ్మవారి రూపుతో చాలా అంటే చాలా ఎలిగెంట్ లుక్ ఉందండి. మెడలో వేసుకుంటే అసలు చాలా ట్రెడిషనల్గా అనిపించింది. ఇది సింగిల్ లేయర్ బ్లాక్ బీడ్స్ అనమాట. మీకు డిఫరెన్స్ తెలుస్తుంది కదా. ఫస్ట్ వచ్చేసి నేను లాంగ్ లెంత్ చూపించాను, తర్వాత షార్ట్ లెంత్, ఇది సింగిల్ లేయర్. చాలా బాగుందండి. ఇది కూడా మనకి లక్ష్మీదేవి అమ్మవారి ఫినిషింగ్తో చాలా తక్కువ బడ్జెట్లో 172 to 200 రూపీస్లో మనకి ఇదైతే వచ్చిందనమాట. బట్ వేసుకుంటే లుక్ వైజ్గా అయితే చాలా బాగుందండి, చాలా చక్కగా వచ్చింది. నచ్చితే ట్రై చేయండి. సింపుల్గా తక్కువ బడ్జెటే కాబట్టి మీరు ట్రై చేయొచ్చు హ్యాపీగా. సూపర్ క్వాలిటీతో వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇయర్ రింగ్స్ చూద్దామా. ఇయర్ రింగ్స్ వచ్చేసి చూడండి, నేను నా కోసం అని పర్చేస్ చేస్తాను. విక్టోరియన్ ఇయర్ రింగ్స్ అండి, ఇయర్ రింగ్ కలెక్షన్ అనమాట. ఇది ఎంత బాగుందో చూసారా, ఫినిషింగ్ అయితే ఎంత చక్కగా వచ్చిందో. ఇక్కడ వచ్చేసి మనకి blue colour, purple colour, lavender కలర్లో వచ్చింది అనమాట ఈ స్టోన్స్. అండ్ చుట్టూతో వైట్ కలర్ స్టోన్స్, డిజైన్ కూడా చాలా నీట్గా ఇచ్చారు. మనకి ఫ్రంట్ బ్యాక్ చూసుకున్నా కూడా సేమ్ ఫినిషింగ్, సేమ్ లుక్. కింద వచ్చేసి పర్ల్స్ క్వాలిటీతో వచ్చింది. హైలీ రికమెండ్ చేస్తాను. ఇది కూడా చాలా అంటే చాలా సూపర్గా వచ్చిందండి. పెట్టుకున్నా కూడా చాలా అందంగా ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా మీరు చూడొచ్చు. అండ్ ఇయర్ రింగ్స్ చూస్తే కనుక మనకి లైట్ వెయిట్ ఉన్నాయి, అసలు వెయిట్ అయితే లేదు. బుట్టలు ఉన్నాయి కదా, కొంచెం వెయిట్ ఉండొచ్చేమో, పెట్టుకోవడానికి ఇబ్బంది పడతారు కొంతమంది. అలా కాకుండా light weight ear rings, light weight quality and quality అయితే 100% క్వాలిటీ వచ్చిందండి. చాలా బాగుంది, డెఫినెట్గా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, అసలు ఆ క్లారిటీ చూడండి ఎంత బాగుందో, షైన్, స్టోన్స్ క్వాలిటీ అంతా కూడా. ఇప్పుడు విక్టోరియన్ ఎక్కడ చూసినా ట్రెండ్ అవుతుందండి. సో అందుకని చెప్పి నేను ఈ బ్లాక్ బీడ్స్లో కూడా అట్లా విక్టోరియన్ టైప్ సెలెక్ట్ చేశాను. అలా అని ప్రైస్ కూడా ఎక్కువేం లేదు, మనకి ఒక్కొక్కటి కలిపి 250, అండర్ 300 అనుకోవచ్చు, అండర్ 250 అని కూడా అనుకోవచ్చు. అంత తక్కువ బడ్జెట్లో వచ్చిందనమాట. క్వాలిటీ అంతా కూడా సూపర్గా వచ్చిందండి. హైలీ రికమెండెడ్, మస్ట్ బై అనమాట. తప్పకుండా పర్చేస్ చేసుకోండి ఎవరికైనా కావాలి అనుకుంటే. అండ్ ఇక్కడ కూడా చూసారు కదా, మనకి 2 లైన్స్తో షార్ట్ లెంత్ ఫినిషింగ్తో వచ్చిందనమాట. ఇక్కడ పింక్ కలర్ కాంబినేషన్లో ప్లేస్లో వేరే వేరే కలర్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ చూసారు కదా, మీరు దీన్ని లాకెట్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు దేనికైనా. లోపల ఇట్లా జస్ట్ ఇది ఇలా రిమూవ్ చేసేసి, బ్లాక్ బీడ్స్ రిమూవ్ చేసేసి లాకెట్లా కూడా మీరు యూస్ చేసుకోవడానికి వాళ్ళు ఇలా ప్రొవైడ్ చేశారు. చాలా బాగుందండి డిజైన్ కూడా, తప్పకుండా ట్రై చేయండి. కింద పర్ల్స్తో ప్యాటర్న్తో చాలా బాగా ఇచ్చారనమాట. ఇది మన నెక్స్ట్ బ్లాక్ బీడ్స్. అండ్ ఇంకా మన నెక్స్ట్ బ్లాక్ బీడ్స్ వచ్చేసి ఇది కూడా చూడండి ఎంత బాగుందో. కొంచెం పెద్దగా వేసుకోవాలి, ఎక్కువ బ్లాక్ లైన్స్ ఇక్కడ చూసారు కదా, 4 4 లైన్స్ అనేవి వచ్చాయన్నమాట.
కొంచెం పెద్దగా వేసుకోవాలి అనుకుంటే కనుక మీరు డెఫినెట్గా దీనికి వెళ్ళొచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి గ్రీన్ కలర్ స్టోన్ అనేది ఇలా ఇచ్చారనమాట. మొత్తం స్టోన్స్ క్వాలిటీతో మంగళసూత్ర ఫినిషింగ్ డిజైన్ ఎలా అయితే ఉంటుందో అలా అయితే వచ్చింది. అండ్ బ్యాక్ ఫినిషింగ్ చూస్తే మనకు ఓవరాల్గా ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్, అస్సలు మిస్ కావద్దు. అండ్ ఇక్కడ బ్లాక్ బీడ్స్ చూసారంటే ఇటు 4 లైన్స్ ఇటు 4 లైన్స్, చక్కగా 4 4 లైన్స్తో ఫుల్లీ లెంత్. ఇప్పటి వరకు నేను చూపించిన బ్లాక్ బీడ్స్ అన్నిటిలోని ఇది చాలా లెంత్ ఉందన్నమాట. కొంచెం బాగా పొడుగ్గా పెద్దగా వేసుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రమే దీన్ని తీసుకోండి, ఓకేనా. అండ్ ఈ లాకెట్ వచ్చేసి రిమూవబుల్ అనమాట, హ్యాపీగా తీసేసుకోవచ్చు మీరు కావాలనుకుంటే. చాలా బాగుందన్నమాట డిజైన్ ఇది కూడా. అండ్ దీనికి వచ్చేసి ఇయర్ రింగ్స్ అయితే ఇలా ఇచ్చారు. దీని ఒక్కదానికి ఇయర్ రింగ్స్ అనేవి మనకి ప్రొవైడ్ చేశారు ఇలాగా. చూసారా ఎంత బాగున్నాయి, చక్కగా క్యూట్గా ఉన్నాయి. మీరు ఇది వేరే డ్రెస్సెస్ శారీస్ పైకి అట్లా కూడా మీరు యూస్ చేసుకోవచ్చు, మల్టీపర్పస్ యూస్ అవుతాయి. చాలా బాగా వచ్చిందండి. సో నచ్చితే ట్రై చేయండి ఇది. ఇంకా ఈరోజు కలెక్షన్లో చాలా అంటే చాలా క్యూట్గా ఉన్న బ్లాక్ బీడ్ కలెక్షన్ అంటే బ్లాక్ బీడ్ అంటే ఇదని చెప్తా. ఎంత బాగుందో కదా, డిఫరెంట్ ప్యాటర్న్తో ట్రెండింగ్గా అనిపిస్తుంది నాకు. మంచి స్టోన్స్ చూసారా, మొత్తం 1 gram gold stone quality and మొత్తం చైన్ అక్కడక్కడ బ్లాక్ బీడ్స్ లాగా పూసలు అనేవి ఇచ్చారనమాట. చాలా బాగుందండి, అసలు వేసుకున్నామా లేదా అన్నట్టు ఉంటుంది, బట్ చాలా స్టైలిష్ లుక్ ఉంటుంది. దీన్ని మీరు పార్టీవేర్ శారీస్ పైకైనా ఇంకా డ్రెస్సెస్ పైకైనా ఎట్లయినా యూస్ చేసుకోవచ్చు. చాలా నీట్గా ఉందన్నమాట. అండ్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. ఇంకా బ్యాక్ సైడ్ కూడా చూస్తే ఇలా అయితే వచ్చింది. కలర్ కాంబినేషన్ అంతా గోల్డ్ ఫినిషింగ్తోనే వచ్చిందనమాట. ఆలస్యం చేయకండి, ఎవరికి నచ్చినా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండర్ బడ్జెట్లో వచ్చింది కాబట్టి సో మీకు ఏది కావాలన్నా మీరు హ్యాపీగా ట్రై చేయొచ్చు. ఇది ఓన్లీ సింగిల్ బ్లాక్ బీడ్ వచ్చింది, ఇయర్ రింగ్స్ ఏం రాలేదు. చాలా నైస్గా ఉంది. ఇంకా మన నెక్స్ట్ బ్లాక్ బీడ్స్ వచ్చేసి ఇది చూడండి, ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. చక్కగా ఇటు ఇటు పీకాక్స్ వచ్చి మధ్యలోనే లేవెండర్ కలర్ స్టోన్ ఉంది కదా, దాని ప్లేస్లో ఇంకో డిఫరెంట్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. మీకు కలర్ ఆప్షన్స్ ట్రై చేయొచ్చు కావాలంటే. అండ్ ఇక్కడ చూసినట్టయితే మనకి పూసలు, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేశారా, మనకి చైన్ దానికి బీడ్స్ కూడా ఇలా వచ్చాయి, గోల్డ్ బీడ్స్తో ఇలా వచ్చిందనమాట. క్వాలిటీ కాంబినేషన్ అయితే చాలా నైస్గా ఉందండి. సో మీకు ఇప్పుడు వరకు చూపించిన బ్లాక్ బీడ్స్లో అంతా ప్లెయినే వచ్చాయి, చైన్కి అంతా ప్లెయిన్ వచ్చింది. ఇది లాకెట్ వచ్చింది, లాకెట్తో పాటు ఇట్లా బీడ్స్ కూడా వచ్చాయి. ఇలా ఇష్టపడే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదా. సో మీకు ఏది నచ్చితే అది. లాకెట్ అయితే కంప్లీట్లీ విక్టోరియన్ జ్యువెలరీ లాకెట్ అండి. సో డెఫినెట్గా ట్రై చేయొచ్చు మీరు. ఇది చాలా చాలా బాగుందండి, మంచి క్వాలిటీతో వచ్చింది. మీకు కనిపిస్తుంది కదా, మీకు క్లియర్గా అర్థం అవ్వాలని ఇట్లా బ్యాక్ ఫినిషింగ్తో మాట్లాడుతున్నాను. సో లెంత్ కూడా పర్ఫెక్ట్ లెంత్, మరి పెద్దది కాదు చిన్నది కాదు, మీడియం లెంత్తో వచ్చిందనమాట. చక్కగా ఉంది. ఇది కూడా లాకెట్ అయితే ఇది నార్మల్ లాకెట్ అనమాట. ఇది మనం చైన్స్లో వేసుకోవడానికి అవ్వదు, జస్ట్ నార్మల్గా ఇలాగే యూస్ చేసుకోవాలి. చాలా బాగుంది, నచ్చితే ట్రై చేయండి. ఇంకా మన నెక్స్ట్ బ్లాక్ బీడ్స్ వచ్చేసి ఇది ఎంత క్యూట్ ఉందో చూడండి. అసలు గోల్డ్లో చేయించుకుంటే ఇలాంటి టైపే చేయించుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ కుదరట్లేదు. చూడండి ఎంత బాగుందో, చాలా నీట్గా చాలా చక్కగా సింపుల్గా వేసుకోవడం ఇష్టపడే వాళ్ళు ఎవరైనా ఉంటే దీనికి వెళ్ళిపోవచ్చు. అండ్ ఇది వచ్చేసి కంప్లీట్లీ చైన్ టైప్ వచ్చేసి ఇక్కడ 2 2 బ్లాక్ బీడ్స్ ఇలాగా అనేది డిజైన్ చేశారనమాట. చాలా క్యూట్ లుకింగ్ ఉంది అండ్ సింపుల్గా ఉంది. ప్రైస్ కూడా తక్కువే, 170 to 180 ఆ ప్రైస్ పడింది అంతే. చాలా బాగుందండి. శారీస్ పైకి, పార్టీ వేర్ శారీస్ పైకి వేసుకోవడానికి చాలా అందంగా ఉంటుంది. అండ్ ఈ డిజైన్ కూడా చాలా నచ్చింది నాకు. ఎవరికైనా గోల్డ్లో చేయించుకోవాలనే ఉద్దేశం ఉంటే మీకు అలా కూడా యూజ్ అవుతుంది. నచ్చితే. ఇంకా నెక్స్ట్ జ్యువెలరీ వచ్చేసి ఏంటక్క అన్ని స్టోన్సే చూపిస్తున్నా అంటే ఇప్పుడైతే మనకి ఇలాగా విక్టోరియన్ ఫినిషింగ్ వే చాలా ట్రెండ్ నడుస్తున్నాయి అనమాట. సో బ్లాక్ బీడ్స్లో కూడా మనకి ఆ లాకెట్స్ అనేవి ఇచ్చారు. నేను ఇందాక ఇలాంటి ప్యాటర్న్లో ఒక లాకెట్ చూపించాను పింక్ కలర్ది, సేమ్ అందులో ఇది ఒక కలర్ చూసారా. దీనికి కూడా మనకి ఇక్కడ లాకెట్ లాగా ఇచ్చారు. మనం వేరే చైన్లో యూస్ చేసుకోవచ్చు దీన్ని కూడా. ఇది కూడా చాలా బాగుందండి, సేమ్ క్వాలిటీ, చాలా చక్కగా బీడ్స్ చాలా బాగా వచ్చింది అనమాట. దీనికి చూసారా మనకి చక్కగా ప్లెయిన్ అనేది ఇచ్చేసారు. ఇందాక చూపించిన దానికి బీడ్స్ ఇచ్చారు. చాలా బాగుంది ఫ్రెండ్స్, అసలు డెఫినెట్గా ట్రై చేయండి. మంచి క్వాలిటీతో వచ్చిందనమాట. ఇది కూడా నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది కూడా కలర్ చూస్ చేసుకోండి, మీకు ఏ కలర్ కావాలి, ఏ శారీ పైకి కానీ డ్రెస్సెస్ పైకి కానీ ఏది సూట్ అవుతుంది అనేది చూసుకుని దాన్ని బట్టి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ బ్లాక్ బీడ్స్ వచ్చేసి ఇది చూసారు కదా, వెంకటేశ్వర స్వామి వారు ఎంత అందంగా ఉన్నారో, ఫినిషింగ్ అయితే ఎంత బాగా ఇచ్చారో. అండ్ పక్కన వచ్చేసి రెండు స్టోన్స్ అనమాట. ఇవన్నీ కుందన్స్ ఎక్కడెక్కడా లేవు, మొత్తం స్టోన్స్. ఇది వచ్చేసి మనకి ఇట్లాగా ట్రాన్స్పరెంట్ చైన్ జ్యువెలరీ టైప్ వచ్చిందనమాట. క్రిస్టల్ ఫినిషింగ్తో చక్కగా ట్రాన్స్పరెంట్ చైన్ జ్యువెలరీ లాగా వచ్చింది. ఇది మళ్ళీ వేసుకుంటే ఓన్లీ ఇవి ఏదైతే క్రిస్టల్స్ ఉన్నాయో అది ఒక్కటే హైలైట్ అవుతుంది అండ్ లాకెట్ హైలైట్ అవుతుంది. సూపర్ అండి, చాలా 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 బాగుంది. హైలీ రికమెండెడ్ ఫ్రెండ్స్, డెఫినెట్గా పర్చేస్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది, తక్కువ బడ్జెట్. ఇది కూడా 200 బిలోనే వచ్చేసినట్టుంది. నచ్చితే ట్రై చేయండి. అన్ని లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసి పర్చేస్ చేసుకోండి. మీ అందరికీ వీడియో బాగా నచ్చిద్దని అయితే అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. Thank you for watching. Bye bye.